హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చపాతీ కర్రీ మరియు అందులో పూరి చపాతీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ చపాతీలు, ఈ ఉల్లగడ్డ కర్రీ ఇది మనం బయట తినాలన్నా ఎక్కువ వాళ్ళు చపాతీ పిండిలోకి వాటిల్లో మైదా పిండి ఎక్కువ వేసేసి మరియు కర్రీలో మసాలా అనేది ఎక్కువ వేసేసి చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. తినటానికి బాగుంటుంది కానీ తన హెల్త్ అనేది అప్సెట్ అయిద్ది. అలా కాకుండా మనం ఇంట్లోనే సింపుల్గా అండ్ హెల్తీగా ఈ చపాతీ కర్రీ కానీ ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. వితౌట్ ఎనీ మసాలా అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తినొచ్చు దీన్ని. బాగా హెల్తీగా ఉంటుంది మరియు ఇష్టంగా కూడా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఆలూని కట్ చేసి దాంట్లో కుక్కర్లో పెట్టి ఒక 3-4 విజిల్స్ రానివ్వాలండి. ఆ లోపల మనం చపాతీ పిండికి కావాల్సిన కొంచెం ఉప్పు, చపాతీలోకి అయితే గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే చాలా స్మూత్గా వస్తాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలానే చపాతీ పిండి కలిపి పెట్టుకోవాలి పక్కన. అది తర్వాత ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఒక 3 పెద్ద బంగాళదుంపలు తీసుకుంటే 2 చిన్న ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఒక 3-4 టమోటాలు అయితే సరిపోతాయి అండి. 6 మెంబర్స్ దాకా తినొచ్చు ఈ కర్రీని. దాని తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి లేకపోయినా ఏమి ఇబ్బంది లేదనమాట, మనం అందులో చిల్లీ పౌడర్ యాడ్ చేస్తాం కాబట్టి. దాని తర్వాత చూపిస్తున్న విధంగా బాండీలో ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసుకోవాలి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అవి కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత అందులోకి మనం పచ్చిమిర్చి అండ్ టమోటా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం బాగా ఏగనివ్వాలండి, లేకపోతే ఉడకపోతే దబ్బలు దబ్బలుగా చెత్త చెత్తగా ఉంటాయి. అలా కాకుండా బాగా దోరగా ఏగనివ్వాలండి. ఇది వేగిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న ఆలు ఉంది కదండి, బంగాళదుంప, దాన్ని బాగా తొక్కు తీసుకొని బాగా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకోవాలండి. కొంచెం అంటే కొంతమందికి ముక్కలు ముక్కలుగా ఇష్టం, కొంతమంది తినరు కాబట్టి అలా చేసుకుంటాము, అది మీ ఇష్టమని. కొన్ని మటుకు స్మాష్ చేసి పెట్టుకోవాలి. వాటిని వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ అన్నీ వేగాలండి. బాగా వేగిన తర్వాత మనం ఈ ఆలూని కూడా అయితే అందులో ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆలు కూడా బాగా అంటే 1 మినిట్ పాటు సిమ్లోనే ఉంచుకొని వాటిని బాగా కలిసేటట్టు బాండీలో అటు ఇటు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అవన్నీ చూసి యాడ్ చేసుకోవాలండి. కారం అనేది మనం పచ్చిమిర్చి వేస్తే తక్కువ యాడ్ చేసుకోవాలి, పచ్చిమిర్చి అయిపోతే కొంచెం యాడ్ చేసుకోవాలండి. అవన్నీ ఒక్కసారి ఉప్పు చూసి అంతా కలిపి హై ఫ్లేమ్లో పెట్టి మనం చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, అవి చేసుకోవడానికి మనం వెళ్ళిపోవచ్చు. ఈ తర్వాత మనం ఈ చపాతీ పిండి చేసుకున్న తర్వాత చపాతీలు చేసుకుంటాం కదండి. ఈ చపాతీలు చేసుకున్న తర్వాత అక్కడికి మధ్యలో వచ్చి ఒకసారి కలుపుకోవాలి. దాని తర్వాత ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా ఏగింది, బాగా ఉడికింది, మనకి ఈ వాటర్ అనేది కన్సిస్టెన్సీ చాలు అనుకున్నప్పుడు దీంట్లోకి కొంతమంది శనగపిండి యాడ్ చేసుకుంటారండి. కొంతమందికి శనగపిండి లేదు అనుకున్నప్పుడు ఏంటంటే ఈ గోధుమ పిండిలోనే కొన్ని వాటర్ పోసి బాగా కలుపుకోవాలండి. ఒక స్పూను 2 స్పూన్లు గోధుమ పిండిలోకి కొన్ని వాటర్ వేసుకొని చిక్కగా పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఆ పేస్ట్ లాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని ఎత్తి అందులో పోసేయాలండి. ఇంకా దింపుతాము అన్నప్పుడు కొంతమంది ఏంటంటే ఇవి అవాయిడ్ చేస్తారు, మామూలుగా దాన్ని కొంచెం చిక్కబడేలాగా ఉంచి చిక్కబడినాక ఆపేసుకుంటారండి. అది మీ ఇష్టం అన్నమాట. అంటే కొంచెం తక్కువగా కూర సరిపోయిద్ది అనుకుంటే అలా చేయండి. లేదు అందరికి కావాలి అనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువ పోసుకొని ఈ పేస్ట్ పెట్టుకుని అది చిక్కబడిపోయిద్దండి కొంచెం సేపటికి. అలా చిక్కబడిపోయిన తర్వాత అక్కడే ఉండి బాగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు ఉండలుగా కట్టిద్దండి ఆ శనగపిండి కానీ లేకపోతే అది. బాగా కలుపుకున్న తర్వాత ఇంకా కన్సిస్టెన్సీ మనకి చూస్తేనే అర్థమవుతుంది, బాగా బుడకలు వస్తా మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత దాన్ని ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఈ చపాతీ పిండి ఉంది కదండి, చపాతీలు చేసుకున్నాం కదా, ఆ చపాతీల్ని బాగా రోస్ట్ చేసి పెట్టుకొని మన ఇష్టమైన మెత్తగా, కొంతమంది క్రిస్పీగా ఇష్టపడతారు కాబట్టి అలా తినొచ్చు. ఇంకొకటి ఏంటంటే అండి, కొంతమంది పూరి చేస్తారు. ఆ పూరి ఏంటంటే ఆయిల్ ఎక్కువ ఎక్కువగా పీల్చేస్తా అలా ఉంటుంది. ఒక టిప్ ఏంటంటే పూరి చేసేటప్పుడు చిన్న పూరీలు మరియు వితౌట్ పిండి అండి, ఫ్లోర్ అంటే ఆ పిండి లేకుండా ఆ పీటకే ఉత్త ఆయిల్ పూసేసి ఈ పిండితోనే చిన్న పూరీలు రౌండ్గా చేసుకుంటే అవి చాలా బాగా పొంగుతాయి మరియు అస్సలు ఆయిల్ ఉండదండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంకా మన చపాతీ కూర, ఈ పూరి ఇవన్నీ రెడీ అయినాయి. దీని తర్వాత ఇప్పుడు మనకి చపాతీ కర్రీ, చపాతీ, పూరి ఈ మూడు రెడీ అయినాయండి. ఇంకా కొంతమంది ఆనియన్తో సర్వ్ చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. ఆనియన్ విత్ లెమన్తో చాలా బాగుంటుందండి. పిల్లలకి ఈ చపాతీ లేక ఇది పెట్టడం వల్ల మంచి ఫైబర్ అండి. ప్రజెంట్ ఉన్న డేస్లో కూడా ప్రతి ఒక్కరూ కార్బోహైడ్రేట్స్ అంటే రైస్లో కానీ వీటిలో కానీ మిల్లెట్స్లో కానీ ఉంటాయి అంటారు. అవి తక్కువ తిని ఈ కర్రీ అనేది ఎక్కువ తినమని సజెస్ట్ చేస్తున్నారు డాక్టర్లు కూడా. అలా తినటం వల్ల హెల్త్కి బాగుంటుందని చెబుతున్నారండి. మనం కూడా అలానే తిని హెల్తీగా ఉండాలని కోరుకుందాం. ఇప్పుడు ఏంటంటే హెల్త్ అనేది చాలా, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి, అలాగా హెల్త్ అనేది చూసుకోవాలి. బాండీలో చూపిస్తున్నట్టు పిండి పిండిగా ఆయిల్లో ఉందండి, అది పిండితో రుద్దటం వల్ల అలా వచ్చింది. అలా కాకుండా ఉత్త ఆయిల్తో కనుక రుద్దుకుంటే ఆయిల్ అలా ఏమి ఉండదండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం.